హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మామిడికాయ పచ్చడి, అల్లం పచ్చడి పెడుతున్నా ఈరోజు. ఆవాల పొడి ఒక గ్లాసు, జీలకర్ర పొడి 100 గ్రాములు, మెంతుల పౌడర్ 100 గ్రాములు, ఉప్పు 2 గ్లాసులు పోస్తున్నా. అల్లం ఎల్లిగడ్డల ఉంది, ఉప్పేసి పట్టిన కొద్దిగా తక్కువ పోస్తున్నా. మిరపొడి 2 గ్లాసులు పోస్తున్నా. 2 గ్లాసుల మిరపొడి వేసి ఇట్లా కలుపుకోవాలి. ఇవన్నీ ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ వేసి పోసు పెడతా. ఇప్పుడు మామిడికాయ చట్నీకి పోసుకు ఆయిల్ 2 ప్యాకెట్లు పోస్తున్నా.
కదా.
2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల జీలకర్ర. ఇది ఎర్రగైన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేయాలి. జీలకర్ర ఆవాలు ఎర్రగైన తర్వాత ఆయిల్లో అల్లం ఎల్లిగడ్డ, కిలో అల్లము కిలో ఎల్లిగడ్డ రెండు కలిపి నూరి అవి వేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇట్లా వేసి కలుపుకోవాలి. 2 స్పూన్ల పసుపు వేయాలి. గడ్డలు లేకుండా అంత మంచి కలుపుకోవాలి. నూనె పోసేసిన తర్వాత అల్లము ఆయిల్లో ఉడికించినాను, గోల్డెన్ కలర్. నూనె పోసేసిన తర్వాత నూనెల్ని అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసి ఇది గోల్డెన్ కలరు ఉడికించినాను. ఈ ఆయిల్ ఈ దీంట్లో వేయాలి, మామిడికాయల. ఎల్లిపాయలు వేయాలి. ఇది ఇట్లా టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇది ఇట్లా కలుపుకోవాలి. మంచిగా మగ్గనిచ్చినాక సీసాలలో ఎత్తి పెట్టుకోవాలి. మామిడికాయ చట్నీ రెడీ. ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.